ఇరాన్ పై అమెరికా దాడులను ఖండించండి. C P M జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, C P I M L new democracy జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్. ఇరాన్ పై అమెరికా దాడులను ఖండించాలి అని వామపక్షాల ఆధ్వర్యంలో అంబేద్కర్ జంక్షన్ వద్ద బుధవారం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్షాల నాయకులు C P M జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, C P I M L new democracy జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాసరావు మాట్లాడుతూ భారత్ అవలంబిస్తున్న సాంప్రదాయ విదేశాంగ విధానానికి ఇది విరుద్ధమని దుయ్యబట్టారు. ఇరాన్పై దాడితో క్రూడాయిల్ సంక్షోభం వస్తుంది అని, దేశ ప్రజలపై తీవ్రమైన భారాలు పడతాయి అని విమర్శించారు. భారత ప్రభుత్వం వెంటనే అమెరికా దాడులను ఖండించాలి అని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు R Prakash Rao, A Satyam, M Govardhan Rao, M Adinarayanamurthy, T Tirupathirao, A Lakshmi, B Santosh, R Aravind, A Somasekhar, P Jaggarao, Janardhan Rao, N Santosh, M V Ramana తదితరులు పాల్గొన్నారు.
పెత్తందారీతనం నశించాలి. అమెరికా పెత్తందారీతనం నశించాలి. అమెరికా ఒంటెత్తు పోకడలు నశించాలి. అమెరికా ఒంటెత్తు పోకడలు నశించాలి. ఇరాన్పై అమెరికా దాడులు ఖండించండి.
కదా కామ్రేడ్స్, ఈరోజు ఇరాన్పై దాడి చాలా హేయమైనటువంటిది చర్య. దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరము అందరికీ ఉంది, అన్ని పార్టీలకి ఉంది. ఒక్క మోడీ తప్ప, మోడీ మాత్రం దీన్ని వ్యతిరేకంగా మాత్రం ఈరోజు మాత్రం దీని మీద స్పందించినటువంటి లేదు. కాబట్టి అది చాలా దుర్మార్గమైన చర్య, దీన్ని ఖండిస్తున్నాం. ఇక రెండోది విషయం ఏంటంటే, ఈవేళ అమెరికా అంతర్జాతీయ విలువలతో అంతర్జాతీయంగా ఉండేటటువంటి ఏ సూత్రాలు అయితే ఉన్నాయో దాన్ని కూడా విస్మరించి ఈవేళ దుర్మార్గంగా ముందుకొచ్చినటువంటి స్థితి ఈవేళ ఉంది. అమెరికా ఉంది. మరి దాని మీద దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా దీన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తూ, రెండోది ఈ మూడు మూడోది అంశం ఏంటంటే, వీళ్ళు ఏ ఇరాన్ మీద దాడి అనేటటువంటి ఒక్క అతనితోనే కాదు, మొత్తం ఈ ఇష్టం వచ్చిన పద్ధతుల్లో భారతదేశం కిమ్మనకుండా కిమ్మ చిక్కడకుండా కూర్చుందంటే ఇది చాలా దుర్మార్గం చర్య. దీనికి తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉందని చెప్పి C P I M L న్యూ డెమోక్రసీ party తరఫున జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అమెరికా.
ఆ ప్రభుత్వంగా ఉన్నది. తక్షణమే వీటిని స్పందించవలసిన ఈరోజు మన భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు స్పందించకపోవడం అన్యాయం. వారిని స్పందించకపోతే కమ్యూనిస్టు పార్టీలు ఈ రోజుగా ఆ వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. అమెరికా విధ నిషేధించిన అమెరికా విధించిన ఆ బాంబుల దాడిని వెంటనే తిప్పి కొట్టడానికి కమ్యూనిస్టు పార్టీలు బలోపేతంగా పనిచేస్తూ ఉన్నాయి. మరి కమ్యూనిస్టు పార్టీలు పనిచేస్తూ ఉంటే భారతదేశ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఎందుకు స్పందించడం లేదు, స్పందించే ఆలోచన ఎందుకు చేయడం లేదని సిపిఐ పార్టీగా అలాగే వామపక్ష పార్టీలుగా మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఇరాన్ పై ఇరాక్ పై జరిగిన దాడులను ఖండించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము భావిస్తూ ఉన్నాం.